అంటే జనాలకి ప్రాసెస్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కదా?
Process awareness as well as opportunities and నిజంగా టాలెంట్ ఉంటే కనుక మన అప్లికేషన్ ద్వారానే స్క్రీన్.
అంటే ఇప్పుడు ఈ ఆపర్చునిటీస్ డైలీ బేసిస్లో మీరు చేస్తుందే కదా ఆల్రెడీ. ఇప్పుడు మీరు ఒక సినిమా షూట్ చేసినా, స్టార్ట్ చేసినా, ఈ ఆపర్చునిటీస్ ఇవన్నీ how different this is? అన్నీ ఆల్రెడీ చేస్తారు కదా మీరు.
ఆల్రెడీ కాదండి, యాక్చువల్గా మీ దగ్గర ఒక స్టోరీ ఉంది, అది నాకు రీచ్ అవ్వటానికి ఎంత టైం పడుతుంది అనుకుంటున్నారు యాజ్ ఎ కామన్ మ్యాన్? మీరు కాదు.
చాలా టైం పడుతుంది.
Ninety nine point nine percent it can be reached. ఇక్కడ ఏంటంటే we're making sure that each and every synopsis that comes is checked by at least five people. Check చేసిన తర్వాత we'll select sixteen entries select చేస్తాం, సిక్స్టీన్ స్క్రిప్ట్స్. ఈ sixteen scripts, whoever are the writers, they will come, it's show again, they will be judges. ఒక ఫైవ్ మినిట్స్ టైంలో they need to defend their script, why it works, what is the U S P of it, ఇది ఇందువల్ల వర్క్ అవుతుంది, ఇలాంటి కాన్సెప్ట్ రాలేదు, అవి డిఫెండ్ చేసుకోగలిగి ఉండాలి, వాళ్ళు అడిగే క్వశ్చన్లు చెప్పగలిగి ఉండాలి. Finally we'll nail down to four scripts. ఈ ఫోర్ అనేది competition between four teams. So now you have four scripts with the writers, then we'll select director. ఈ స్క్రిప్ట్ చూసి ఒక టీజర్ కట్ చేయాలి డైరెక్టర్, అంతే. ఎవరు బాగా చేస్తే it can be writer again. ఈ రైటరే డైరెక్టర్ అవ్వచ్చు, డైలాగ్ రైటర్ కూడా తనే అవ్వచ్చు. ఎవరు బాగా చేస్తే they get connected as a director. Now we have as writer and director. But సినిమాకి ఏం కావాలండి ఇంకా?